Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య గట్టిగా నిలదీసేసరికి ఇందిరాదేవి అయితే రేవతి గురించి, రేవతికి అపర్ణకి ఇంట్లో ఏ విషయంలో దూరం పెరిగిందో మొత్తం చెప్పుకొస్తుంది. తన ఇంట్లో ఉన్న డ్రైవర్ని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇక నేను ఏది చేసినా కూడా నా తల్లిదండ్రులు ఒప్పుకుంటారనే నమ్మకంతో చేసుకున్నాను అని చెప్పి ఆ రకంగా మాట్లాడిన మాటలు ఇక నమ్మించి ఈ రకంగా పెళ్లి చేసుకుని వచ్చిందని కన్న కూతుర్ని ఇంట్లో నుంచి పంపించేస్తారు అపర్ణ అలాగే సుభాష్. సుభాష్ చాలా గారాబంగా గుండెల మీద కూర్చోపెట్టుకొని పెంచిన కూతురు ఇంత ద్రోహం చేసిందని చాలా బాధపడతారు. ఇక ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఇక చాలా బాధపడుకుంటూ వెళ్ళిపోతుంది రేవతి. ఆ విధంగా అపర్ణని ఇక తల్లిగా ఏ రోజు కూడా రేవతి ఎన్నిసార్లు కలవాలని ప్రయత్నించినా కూడా అపర్ణ మాత్రం ఎప్పుడూ కూడా రేవతి మొహం కూడా చూడలేదు. చూడకపోగా ఇంట్లో నుంచి తను ఇక ఎవరికి కూడా మాట్లాడకూడదని, ఈ ఇంట్లో వాళ్ళు ఆ రేవతితో మాట్లాడితే నేను ఇంట్లో ఉండనని చాలా పెద్ద శబ్దమే చేసింది. అందువల్ల నేను కూడా ఎవరికి కూడా తెలియకుండా రహస్యంగా రేవతిని కలుస్తున్నాను. ముఖ్యంగా ఈ విషయం అపర్ణకి తెలిస్తే చాలా పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి ఇక మొత్తానికి ఇందిరాదేవి అయితే రేవతి ఇంటి ఆడపడుచుని అలాగే అపర్ణ కూతురని కావ్యకి వదినవుతుందని మొత్తం చెప్తుంది. ఇక అది తెలుసుకున్న కావ్య, అమ్మమ్మ ఇక నుంచి మీరు ఆ రకంగా బాధపడాల్సిన అవసరం లేదు, నేను కలుపుతాను అత్తయ్య గారిని అలాగే ఇక రేవతి వదిన్ని ఇద్దరిని కలుపుతాను, ఖచ్చితంగా కలిసే రోజు ముందే ఉంది, మీరేమీ బాధపడకండి నా అమ్మమ్మ అని చెప్పి ఇక మొత్తానికైతే విషయం అయితే తెలుసుకుంటుంది. ఇదిలా ఉంటే ఇక కోర్టు విషయం గురించి చాలా తపన పడుతూ ఉంటుంది కావ్య. రేపు పొద్దున్న ఖచ్చితంగా అప్పు విషయంలో ఏం జరుగుతుందా అని చెప్పి టెన్షన్ టెన్షన్ పడుతూ ఉండగా ఇక ఇంతలోనే రాజు అయితే కావ్య దగ్గరికి వస్తాడు. ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే, ఏం కాలేదు, రేవతి గారు ఫోన్ చేశారు, ఇక రాత్రి శ్రీనుతో మాట్లాడాడంట అని చెప్పి అనగానే, అవునా మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు అని చెప్పి అడుగుతుంది కావ్య. వాడిని నేను తీసుకొని వస్తాను అని చెప్పి ఇక రాజు అయితే బయలుదేరుతాడు. ఇక రాజు బయలుదేరిన తర్వాత ఇక శ్రీను సరాసరి కరెక్ట్గా ఇక దొరికిపోతాడు. ఎందుకంటే ఫోన్ చేసి వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా తెలుసుకొని ఆ ఫోన్ ఎక్కడి నుండి వచ్చింది, ఏంటి కథా కార్యక్రమం అని చెప్పి ఇక రాజు అయితే వెళ్తాడు. వెళ్ళిన రాజుని ఇక ఎదుర్కొంటాడు శ్రీను అయితే. అలాగే శ్రీను ఇక రాజ్ ఇద్దరు కూడా ఒకరికొకరు కొట్టుకోవడం తోసుకోవడం జరుగుతుంది. ఇక ఈ తో తోపుసలాట్లో రాజు అయితే కింద పడిపోతాడు. ఇక ఒక్కసారిగా బయటికి పరారైపోతాడు శ్రీను. ఇక రాజు అయితే రేయ్ రేయ్ అని చెప్పి వెనక పరిగెడుతూ ఉంటాడు. తలకి గాయం అవడం వల్ల రాజుకి కళ్ళు సరిగా ఇక కనబడక మసగ మసగ్గా అయిపోతూ ఉంటుంది. ఇంతలోనే ఇక శ్రీను అయితే పారిపోతూ ఇక ఎలాగో యామిని మేడం నన్ను ఇక్కడికి ఉండొద్దు, కోర్టుకి రావద్దు అన్నారు కాబట్టి ఇక వెళ్ళేటప్పుడు అమ్మను కూడా తీసుకొని ఊరు వెళ్ళిపోతాను, ఒక నాలుగైదు రోజులు ఇక్కడ ఉండను అని చెప్పి ఇక సరాసరి ఇంటి దగ్గరికి వస్తాడు శ్రీను. ఇక శ్రీను వచ్చి వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మ గురించి డోర్ని కొడుతూ ఉంటే ఇల్లంతా ఖాళీగా కనబడుతుంది. పక్కనకు వచ్చి చూసేసరికి ఇక ఇక్కడ కూడా రేవతి కనపడదు. ఏమయ్యారు, అమ్మ ఏమైంది, అక్క ఏమైంది అని చెప్పి ఇక అటు ఇటు చూస్తూ ఉండగానే ఇంతలోనే ఒక్కసారిగా రాజ్ అయితే వెనక నుంచి గట్టిగా పట్టుకుంటాడు. వెనక్కి తిరిగి చూడగానే రేవతి, అక్క ఆ అమ్మ ఏమైంది, ఏయ్ వదులు, నేనే తప్పు చేయలేదు అనగానే చంప మీద కొడతాడు రాజు అయితే. ఇక వెంటనే అక్క మీ బంధువులు చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు, పోనీలే కదా అని వదిలేశాను అనగానే చాచి చంప మీద కొడుతుంది రేవతి కూడా. ఏంటక్క నన్నే కొడుతున్నావు అనగానే, రేయ్ మీ అమ్మ మీ అమ్మ గురించి నీకేమీ పట్టింపు లేదా? రాత్రి నువ్వు మీ అమ్మతో మాట్లాడావు, తర్వాత మీ అమ్మకి ఏం జరిగిందో తెలుసా? మీ అమ్మ ప్రాణాలు కాపాడింది ఎవరో కదరా, నా తమ్ముడే అని చెప్పి ఇక రేవతి చెప్తుంది. ఒక్కసారిగా అక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే ఒక్కసారిగా ఇక మీ అమ్మగారికి నువ్వు మాట్లాడిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చింది, నువ్వు ఎక్కడున్నావా, ఏమేం పనులు చేస్తున్నావా, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ జీవితాన్ని డబ్బు కోసం ఈ రకంగా ఇక నువ్వు ఒక దగ్గర ఉన్నావని అన్ని నిజాలు తెలుసుకొని ఏమనుకుందో ఏమో ఒక్కసారిగా కుప్పగూలిపోయింది. కరెక్ట్ టయానికి నా తమ్ముడు రాజ్ వచ్చి సారీ నా తమ్ముడు రామ్ వచ్చి ఇక వెంటనే కూడా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అవసరమైతే బ్లడ్ కూడా ఇచ్చాడు. అదిరా నిజాయితీ అంటే. నువ్వు నా తమ్ముడు అనుకున్నాను, ఇంతకాలం నిన్ను నా తమ్ముళ్లాగే భావించాను, కానీ ఎప్పుడైతే నువ్వు ఇంత జ్ఞానం లేకుండా ఇప్పుడు కనీసం కొంచెం కూడా అవతల వాళ్ళ జీవితాలని ఏం చేస్తున్నామని ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఇక వచ్చావంటే నువ్వు ఎప్పటికీ మారవని నాకు అర్థమైంది. పద పోలీస్ స్టేషన్కి పద అని చెప్పి రేవతి అంటుంది. రెండు కాళ్ళు పట్టుకొని బోరున ఏడుస్తాడు శ్రీను అయితే. అక్క నన్ను క్షమించక్క, నిన్ను చాలా పెద్ద తప్పు చేశాను, నిజానికి డబ్బు కోసం చాలా కక్కుర్తి పడి ఇంతకు దిగజారాను, నన్ను క్షమించక్క అని చెప్పి ఇక రెండు కాళ్ళు పట్టుకుంటా ఏడుస్తూ ఉంటాడు. నా కాళ్ళు పట్టుకుంటావేరా, నువ్వు చేసిన పనిని ఇక నీ నీ గురించి నువ్వు చేసిన పనికి ఒక సిన్సియర్ ఆఫీసర్ రేపు పొద్దున్న కోర్టులో తలదించుకొని డిస్మిస్ అయ్యి కటకటాల పాలవుతుంది. నీకు నిజంగా న్యాయం ధర్మం అనేది తెలిస్తే రేపు పొద్దున్న రామ్ గారి రాముని తీసుకొని వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్పు అని చెప్పి అనగానే, అక్క నేను ఖచ్చితంగా రేపు పొద్దున్న వెళ్తాను, కోర్టులోకి వెళ్ళి అపూర్వ మేడం గారికి శిక్ష పడేలాగా చెయ్యను, ఏ శిక్ష నాకే వేయమంటాను అని చెప్పి నన్ను క్షమించండి, నిజంగా నేను చాలా పెద్ద ద్రోహం చేశాను అని చెప్పి రాజ్ దగ్గర కూడా బాధపడతాడు. ఇక రాజ్ అయితే, చూసావా, ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, నీ మనసులో మీ అమ్మ మీద ఉన్న ప్రేమే రేపొద్దున్న కోర్టు వరకు రప్పిస్తుంది అనగానే, ఇంతకీ మా అమ్మ అనగానే, మీ అమ్మ సురక్షితంగానే ఉంది, పద హాస్పిటల్కి వెళ్ళి చూడు అని చెప్పి రాజు అయితే పంపిస్తాడు. ఇక అక్కడి నుంచి రా ఇక అక్కడి నుంచి శ్రీను అయితే హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక అప్పు అలాగే ఇక కళ్యాణ్ అయితే బాధపడుతూ ఉంటారు. కళ్యాణ్ వచ్చి, ఏంటి కూచి అన్నం తినకుండా ఒంటరిగా ఏం చేస్తున్నావు, దా అన్నం తిందువుగాని అనగానే, లేదు కూచి నేను తినలేను, నా మనసంతా కూడా బాగాలేదు, రేపు పొద్దున్నే కోర్టులో ఏం జరుగుతుందో ఏమో, ఇప్పటి వరకు ఆ శ్రీను ఆజా దొరకలేదు, వాడు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తాడనే నమ్మకం కూడా లేదు, ఈ పోలీస్ బట్టలను చూస్తుంటే ఇక జీవితంలో వేసుకోలేమోనని అనిపిస్తుంది కూచి అని చెప్పి ఏడుస్తుంది. అయ్యో పొట్టి, నువ్వు ఏడవచ్చా? అయినా కావ్య వదిన రంగంలోకి దిగితే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా అది ఎలాంటి కష్టమైన విషయమైనా అందరి ముందు నిజాయితీగా ఒప్పుకొని సేవ్ చేసిద్ది. అలాగే మా వదినకి తగ్గ మా అన్నయ్య కూడా పక్కనే ఉన్నాడు, నువ్వేమీ టెన్షన్ పడద్దు, రేపొద్దున్న ఖచ్చితంగా నీ విషయంలో అందరి ముందు సారీ అయితే అడుగుతారు జడ్జి గారు, కావాలంటే రేపు పొద్దున్నే నువ్వు చూస్తావు కదా అనగానే, ఏమో కూచి నువ్వు చెప్తుంటే నాకు ఆ విషయంలో ఆనందంగానే ఉంది, కానీ జరిగిద్దా అనగానే ఇక ఒక్కసారిగా కావ్య వచ్చి, ఏంటి జరగదని నువ్వు అనుకుంటున్నావా? ఖచ్చితంగా జరుగుతుంది, ఎందుకంటే శ్రీను మన దగ్గరే ఉన్నాడు కాబట్టి అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది ఇక అప్పు అయితే ఈ విషయాలు మొత్తం కూడా ఇక రుద్రాణి వినేస్తుంది. ఏంటి శ్రీను వీళ్ళ దగ్గర ఉన్నాడా? అది ఏం చేస్తుంది ఆ యామిని, నిద్రపోతుందా? చెప్తాను అని చెప్పి ఇంకా ఏం మాట్లాడుకుంటున్నారా మొత్తం వినేసరికి పలానా హాస్పిటల్లో వాళ్ళ అమ్మ దగ్గర ఇక ఉన్నాడు, రేపు పొద్దున్నే ఖచ్చితంగా వస్తాడని ఇక చెప్తుంది ఇక కావ్య అయితే. ఇక వెంటనే ఇక ఆ మాటలన్నీ వినేసి యామినికి ఫోన్ చేస్తుంది రుద్రాణి. ఏంటి యామిని, ఏంటి రుద్రాణి గారు ఈ టైంలో కాల్ చేశారు అనగానే, నువ్వేం చేస్తున్నావు, హ్యాపీగా నిద్రపోతున్నావా అనగానే, అవును, ఏ నిద్రపోకూడదా, వాళ్ళకి నిద్ర లేకుండా చేశాను కదా అనగానే, నువ్వు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే యామిని, ఆ కావ్య ఆ రాజ్ సామాన్యులు కాదు, ఆ శ్రీనుని ఎప్పుడో అక్కడి నుంచి తీసుకొని వచ్చేశారు, నువ్వేమో అక్కడే ఉన్నాడేమో అనుకుంటున్నావు అనగానే వెంటనే యామిని, ఏంటి మీరు చెప్పేది నిజమా అనగానే, కావాలంటే వెళ్ళి చూడు, అక్కడ లేడు, ఎక్కడున్నాడో తెలుసా, వాళ్ళమ్మ హాస్పిటల్లో వాడు అక్కడే ఉన్నాడు, పలానా హాస్పిటల్ వెళ్ళి వాడిని అక్కడి నుంచి లేపేసే అని చెప్పి అనగానే ఇక చాలా కోపంతో ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంది యామిని. వేరొక రౌడీని మాట్లాడి ఆ శ్రీనుని అక్కడి నుంచి కిడ్నాప్ చేయమని చెప్తుంది. ఇక వెంటనే సరే మేడం అని చెప్పి వాడు కూడా వెళ్తాడు. ఇక వెళ్ళిన తర్వాత ఇక యామిని అయితే, కావ్య రేపు పొద్దున్న చాలా కాన్ఫిడెన్స్గా వస్తావు కదా, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించే ఇక తగ్గించాలనిపించట్లేదు, కోర్టులో కలుద్దాం, ఇప్పుడు గాన చెప్తే జాగ్రత్త పడిపోయినా పడిపోతావు, అందుకే రేపు పొద్దున్న కోర్టులో మాట్లాడతాను అని చెప్పి ఇక రుద్రాణి అలాగే యామిని అయితే ఇక రేపు అప్పుకి ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుందని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కలిసి కోర్టుకే వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన మరుక్షణం ఇక కావ్య టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జడ్జి గారు అందరూ కూడా అందరూ కూడా వచ్చేస్తారు. ఇక ఒకవైపు యామిని అయితే కాల్ చేసి వేరొక రౌడీని పంపిస్తుంది కదా, ఆ రౌడీకి కాల్ చేసి ఎక్కడున్నాడు వాడు అనగానే, నా దగ్గరే ఉన్నాడు మేడం, మీరేమి టెన్షన్ పడకండి, వాడు కోర్టుకు రాడు అనగానే, నిజమే కదా, వాడు కోర్టుకు రాకూడదు, వాడిని అక్కడే ఉంచాలి, లేదంటే వాళ్ళ అమ్మని చంపేస్తానని చెప్పు అనగానే, మే లేదు మేడం, వాడు కోర్టుకు రాలేడు, వాడు ఎక్కడే ఉన్నాడు, ఇక మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే కావ్య అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకవైపు రాస్ కనిపించడు, మరొక వైపు ఆ రంగా కూడా కనిపించడు.
సారీ ఇక శ్రీను కూడా కనిపించడు. ఏమైంది? జడ్జి గారు పిలుస్తున్నారు. ఇక అపూర్వ గారు, అపూర్వ మేడం అని చెప్పి ఇక అక్కడ అపూర్వని బోన్లో పెట్టి అప్పుని క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంటుంది. మీరు డబ్బుని ఏ రకంగా తీసుకున్నారు, ఎన్ని రోజుల నుంచి తీసుకుంటున్నారు, ఇలా పోలీసు ఉద్యోగం చేస్తూ డబ్బు తీసుకోవడం నేరం అని మీకు తెలీదా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా అప్పు వాళ్ళ లాయర్ అయితే మీరు ఏ విధంగా మా మా క్లయింట్ని నేర నేరం చేసిందంటున్నారు, అయినా ఎవరైతే కేసు పెట్టి ఎవరైతే ప్రూవ్ చేశారో వాళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలనుకుంటున్నాను, వాళ్ళని పిలిపించండి అని చెప్పి అనగానే వాళ్ళు ఎక్కడ వస్తారు, వాళ్ళు రాలేదు, వాళ్ళని కూడా ఈ అప్పుని ఏదో చేసిందనుకుంటా, తిన మీద వాళ్ళు వచ్చి ఇక సాక్ష్యం చెప్తే తినకు శిక్ష పడుతుందని వాళ్ళని కూడా రానివ్వకుండా చేసింది. చూడండి మేడం, ఇలాంటి వాళ్ళని ఇంకా ఉద్యోగంలో ఉంచి ఎంతోమంది జీవితాలతో ఆడుకునే కంటే వెంటనే సస్పెండ్ చేసి శిక్ష వేయండి అని చెప్పి ఇక లాయర్ అయితే అంటూ ఉంటాడు. ఇక కావ్య ఇక తడబడుతూ చూస్తూ ఉంటే యామిని వచ్చి, హలో కళావతి, ఏంటి బాధపడుతున్నావా, భయపడుతున్నావా? మీ అప్పు చెల్లెలి జీవితం రెండు నిమిషాల్లో బాగుపరచాలంటే నువ్వు రాజుని శాశ్వతంగా మర్చిపోయి నాకు అప్పచెప్పాలి. రాజుని నాకు ఇచ్చేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడు మీ చెల్లికి ఎలాంటి శిక్ష పడకుండా నేను చూసుకుంటాను. శ్రీనుని రప్పించి సాక్ష్యం చెప్పించి వెంటనే ఇక మీ అప్పుని నార్మల్గా అందరి ముందు డ్యూటీలకి వెళ్ళేలాగా చేస్తాను. ఏ ఒప్పుకుంటావా చెప్పు, రాజుని నాకు ఇస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే ఇక కరెక్ట్గా ఇక ఒకవైపు రంగాని అదే కొత్త దొంగని, అలాగే ఇక మరొక వైపు శ్రీనుని ఇద్దరిని కూడా తీసుకొని వస్తూ ఉంటాడు. ఒక్క క్షణం స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది యామిని. ఇక వెంటనే శ్రీను అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బోన్లోకి వచ్చి, మేడం నన్ను క్షమించండి, మీరు అన్న టయానికి రాలేకపోయాను. అప్పు మేడం గారు ఏ తప్పు చేయలేదు, నా చేత అన్ని తప్పులు చేయించింది ఇదిగోండి ఈ మేడం గారే అని చెప్పి యామినిని చూపిస్తాడు. ఒక్కసారిగా కోర్టు అంతా కూడా స్టన్ అయిపోతుంది. ఏంటి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, ఇప్పుడు కూడా నన్ను కిడ్నాప్ చేయించారు, మీరు నార్మల్ మనిషి కాదు, మీరు ఏదో సైకోలాగా అనిపిస్తున్నారు, ఏదో డబ్బు ఇచ్చి మేనేజ్ చేయమన్నారు కదానని కక్కుర్తిపడి ఆ రోజు అందరి ముందు ఏసీపీ వాళ్ళ ముందు ఒప్పుకున్నాను. కానీ నా కన్న తల్లిని ఇక సేవ్ చేసుకోవడానికి అక్కడికి వెళ్తే అక్కడి నుంచి నన్ను తీసుకొచ్చి మా అమ్మని చాలా కష్టపెట్టావు, నువ్వు ఎంత క్రూర మృగం లాంటి దానివో అర్థమైంది అనగానే పక్కనే ఉండి ఇక అతనైతే ఏంటి మేడం అలా చూస్తున్నారు? మీరు నన్ను శ్రీనుని తీసుకొని రమ్మన్నారు కదా, అప్పుడే శ్రీను దగ్గరికి వెళ్ళినాక అర్థమైంది. ఎప్పుడైనా మీరు చెప్పిన మాట వింటే నాకు శ్రీనులాగే గతి పడుతుంది, నా తల్లికి కూడా శ్రీను తల్లి లాంటి గతే పట్టిస్తావని అర్థమైంది. అందుకే రాజుగారికి సారీ రామ్ గారు చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చి న్యాయాన్ని నిలబెట్టాలని చూస్తున్నాము. రేపొద్దున దేవుడు మమ్మల్ని చూస్తాడు కాబట్టి అందుకే మీరు చెప్పినట్టు చేయలేదు అని చెప్పి అనగానే ఇక జడ్జి గారు అయితే ఆశ్చర్యపోతారు. ఈ యామిని నార్మల్ లాగా నార్మల్ అమ్మాయిలాగా అనిపించట్లేదు. నువ్వు ఏ రకంగా ప్లాన్ చేశావు? ఇటువైపు దొంగల్ని పెట్టించి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కిడ్నాప్లు చేయించి చివరాఖరికి ఈ అమ్మాయి ఉద్యోగం తీయించాలని ఇంత నానా ప్రయత్నాలు చేశావంటే నువ్వు సామాన్యురాలివి కాదు. నిన్ను ఏ రకంగా శిక్షించాలో ఆ రకంగా శిక్షించాలి అని చెప్పి జడ్జి గారు అయితే అందరి ముందు అప్పుకి యామిని చేత సారీ అడగమంటారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సారీ అడగను అనగానే సారీ అడగకపోతే నిన్ను ఒక నెల రోజుల వరకు రిమాండ్లోకి పంపిస్తాము, క్షమాపణ అడుగు అని చెప్పి గట్టిగా అనగానే క్షమించమని అప్పును అడుగుతుంది. ఇక కానీ చాలా సీరియస్గా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఏయ్ నన్నే మోసం చేస్తారా, మీ సంగతి తెలుస్తాను అని చెప్పి అంటూ, బావా ఎంత పని చేసావు బావా, నేను నిన్ను ప్రేమించినందుకు నన్ను జైలుకి పంపిస్తున్నావు కదా అనగానే ఇక వెంటనే రాజ్ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. బావా ఒక్క నిమిషం ఆలోచించలేకపోయావా? నేను నిన్ను ఎంతలా ప్రేమించానో అందుకే ఇదంతా చేశానని నీకు అర్థం కాలేదా బావా అనగానే చాచి చంప మీద కొడతాడు రాజైతే. ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే, ఏంటి ఏమనుకుంటున్నావు బావా, ఇటువైపు మీ అమ్మ వాళ్ళ తమ్ముడు కొడుకు, ఇక నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని చాలా పెద్ద కథే నడిపావు కదా, ఏంటి స్టన్ అయిపోయి చూస్తున్నావా? శ్రీనుగాడు నన్ను కొట్టిన వెంటనే నా గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నా అక్క రేవతి ఈరోజు శ్రీనుగాడి విషయంలో ఒక ముందడుగు తీయకపోతే అప్పు జీవితం ఏమయ్యేది? అలాగే కావ్యతో పందెం వేస్తావా? కళావతిని నన్ను వదిలేయమని చెప్పి భయపెడతావా? నువ్వు ఇంకా మారలేదా? కాలేజ్ అప్పుడే నీ మొహం చూస్తే నాకు చిరాకు, అలాంటిది నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావు? నీ ప్రేమను ఎలా అర్థం చేసుకుంటాను అనుకుంటున్నావు? నీది ప్రేమ కాదు పైశాచికత్వం. కళావతిది ప్రేమ. ఒకవైపు నేను తనకి దూరంగా ఉంటున్నా నా భర్త ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని ఇప్పటి వరకు కూడా నాకు గతాన్ని గుర్తు చేయకుండా నా ప్రాణాల్ని కాపాడుకుంటూ వచ్చింది. అది ప్రేమంటే. నీలాగా గతం గుర్తులేనప్పుడు వాళ్ళకంటూ ఎవరు లేరని అన్ని అబద్ధాలు చెప్పి నీ వశం చేసుకుందామని చూసావు కదా, అది ప్రేమ కాదు.
అని చెప్పి ఇక రాజ్ అయితే యామిని చంప పగల కొడతాడు. యామిని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. చూస్తాను ఎన్ని రోజులు నన్ను దూరం పెడతావో చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక తీసుకొని వెళ్ళిపోతారు పోలీసులు. ఇక అక్కడి నుంచి ఇక అందరూ కూడా ఇంటికైతే వస్తారు. రేవతిని రేవతి సంగతి తెలుసుకున్న రాజైతే అక్కని ఇంటికి ఏ రకంగా దగ్గర చెయ్యాలి కళావతి అనగానే, ఏమండి నేను మీ గురించి చాలా బాధపడ్డాను, భయపడ్డాను, మీకేమీ అవ్వలేదు కదా అనగానే, అయ్యో నాకేమీ అవ్వదు కళావతి, నువ్వుండగా నాకు ఆ దేవుడు ఏమన్నా చేయగలడా? గతాన్ని గుర్తు చేసుకున్న మరుక్షణం నాకు నీ గురించి ఒకటే అర్థమైంది, నా భార్య నా పక్కనే ఉంటే నాకేమీ అవ్వదని అనగానే ఇక ఇద్దరు కూడా కోర్టులో ఒక్కటవుతారు. ఒకవైపు అక్క కా అక్కేమో రేవతి, భార్య ఏమో కళావతి, ఇద్దరు కూడా చాలా మురిసిపోతూ అప్పు కళ్యాణ్ అందరూ కూడా రాజ్కి గతం గుర్తుకు వచ్చిన సందర్భంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వెంటనే అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటే, ఒరే తమ్ముడు నేను వెళ్తున్నాను రా అనగానే, అదేంటక్క ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తావు అనగానే, అరే తమ్ముడు నేను ఇంటికి రాకూడదు కదా, అమ్మ నన్ను ఇంటికి రావద్దనింది, నా మొహమే చూడననింది, అలాంటిది నేను ఎలా వస్తానురా అని చెప్పి ఏడ్చుకుంటూ బాబుని తీసుకొని వెళ్ళిపోతుంది. అక్క అక్క అని చెప్పి రాజు అయితే బాధపడతాడు. ఏమండి మీరేమీ బాధపడద్దు, అత్తయ్యకి అలాగే వదినని కలిపే బాధ్యత మనదే తీసుకుందాము, ఇక మనం వెళ్దాం పదండి అని చెప్పి మొత్తానికైతే రాజుకి గతం గుర్తుకు వచ్చిన సంగతి ఇంట్లో అందరికీ చెప్పి ఇక కావ్య అయితే రాజుని ఇంట్లో పెడుతుంది. ఇక జరిగిన విషయాలన్నీ తెలుసుకున్న దుగ్గిరాల కుటుంబం రాజుని దగ్గరకు తీసుకుంటుంది. నాన్న రాజ్ నాన్న రాజ్ అని చెప్పి ఇక దగ్గరకు తీసుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది అపర్ణ. అమ్మా నేనంటే నీకు చాలా ఇష్టం కదా అనగానే, అదేం పిచ్చి మాటరా, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు అనగానే, మరి ఎందుకమ్మా నేనంటే ఇష్టం అని చెప్పి రాజు అడుగుతాడు. అదేంట్రా అలా అడుగుతున్నావు, నువ్వు నా కన్న కొడుకువి అని చెప్పి అంటూ ఉంటే సుభాష్ వచ్చి ఒరే రాజ్ అని చెప్పి దగ్గరకు తీసుకుంటాడు. డాడీ చిన్నప్పుడు నాకంటే అక్కంటే మీకు చాలా ఇష్టం, అలాంటి రేవతి అక్కని మరి ఎందుకు దూరం పెడుతున్నారు అనగానే రాజ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. కావ్య వచ్చి, అత్తయ్య మీరు నా దగ్గర ఈ విషయం ఎప్పుడూ చెప్పలేదు, కానీ నాకు తెలుసు రేవతి వదిన్ని మీరు ఎందుకు దూరం పెట్టారు, అన్ని విషయాలు నాకు తెలిసాయి, దయచేసి రేవతి వదిన్ని ఇంటికి తీసుకురా ఇంటికి తీసుకుని ఇన్నాళ్ళలాగే మీరు రేవతి వదిన కలిసిపోవాలి అనగానే, కావ్య నీకు తెలియని విషయాలు జోక్యం చేసుకోవద్దు, ఆ రేవతి ఎంత పని చేసిందో మీ ఎవ్వరూ కూడా తెలియదు కాబట్టి మీరు అలా అంటున్నారు. ఈ ఇంట్లో దాన్ని గారాబంగా చూశాను. నా కొడుకును కూడా ఏ రోజు దగ్గరకు తీసుకోలేదు. దాన్ని అంత గారాబంగా చేస్తే అది కుటుంబానికి పరువు నష్టం చేసి ఒక డ్రైవర్తో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది కాబట్టి అది అనుభవించాలి, అలహంగానే ఉండాలి అనగానే, అయ్యో అత్తయ్య నేను చెప్పేది అనగానే, కావ్య నువ్వు ఎన్ని చెప్పినా వింటానేమో, ఈ విషయంలో మాత్రం వినను అని చెప్పి ఇక దూరంగా వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక మొత్తానికైతే రాజ్ కావ్య అయితే ఏ విధంగా రేవతిని ఇక అపర్ణ దగ్గరికి చేర్చాలి అని చెప్పి తస సతమతం అయిపోతూ ఉంటారు. ఇక రేవతి కొడుకని తెలియక ఇక చిన్నబాబు స్వరాజ్ని కలవడం కోసం అపర్ణ ఒకరోజు బయటికి వెళ్తుంది. ఇక కరెక్ట్గా స్వరాజ్ని దగ్గరకు తీసుకుని ముద్దులాడుతుండగా ఒక్కసారిగా ఇద్దరు దొంగలు వచ్చైతే అపర్ణని ఆ బాబుని ఇద్దరిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఇక అరుస్తూ ఉన్నగా కూడా ఇక బాబుని అపర్ణని ఇద్దరిని కూడా తీసుకెళ్ళి ఒక చీకటి గదిలో బంధిస్తారు. ఇక ఎవరో కాదు, ఆ పని చేయమని చెప్పింది యామినినే. యామినికి ఇక అపర్ణ మీద రేవతి కొడుకు మీద ఇద్దరి మీద టార్గెట్ చేసింది. ఇక రాజ్ కావ్య నా మాటకి లొంగాలంటే ఇటు రాజ్కి అలాగే కావ్యకి ఇద్దరిని విడదీయాలంటే వీళ్ళిద్దరే నా టార్గెట్, వీళ్ళిద్దరిని ఏదైనా చేస్తానని భయపెట్టి రాజుని నా మెడలోకి వచ్చి తాళిబొట్టు కట్టమంటాను, లేదంటే ఇక జీవితంలో ఎప్పటికీ రాజు నాకు దొరకడు, ఇక నేను ఏం చెయ్యలేను అని చెప్పి ఇద్దరిని కిడ్నాప్ చేస్తుంది. ఇక విషయం తెలుసుకొని రాజ్ కావ్య అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక యామిని అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా మీ అమ్మ నీకు దొరకదు రాజ్, మర్యాదగా వచ్చి ఇక నా మెడలో తాళిని కట్టు అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక అపర్ణ ఇక బాబు ఇద్దరు కూడా ఇక చాలా నీరసపడిపోతూ ఉంటారు. ఆ బాబు అయితే ఫ్రెండ్ ఫ్రెండ్ నువ్వు నువ్వు వాటర్ తాగలేదు కదా, వాటర్ తాగాలి ఫ్రెండ్ అని చెప్పి వాటర్ బాటిల్ వాడి దగ్గర స్కూల్ బ్యాగ్లో ఉన్నది ఇస్తూ ఉంటే ఇక రౌడీలు అయితే రే అని చెప్పి ఆ బాబుని కొడతారు. ఇక ఆ బాబుని కింద తోసేస్తారు. తోయగానే రే అని చెప్పి అపర్ణ ఈ చిన్న పిల్లాడిని పట్టుకొని కొడతారా అని చెప్పి ఇక అపర్ణ తిరగబడుతుంది. ఇక ఇద్దరు కలిపి ఇక రౌడీల్ని ఇక తిరగబడుతూ ఉంటే ఇద్దరు చేతులు కట్టేస్తారు. రే ఏంట్రా వదలండ్రా, ఈ విషయం గనక నా కొడుకు తెలిస్తే మిమ్మల్ని ఏం చేస్తాడో తెలీదు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. చాలు ఆపు, నీ కొడుకు తెలిసేదేంటి, ఇది నేనే చేయించాను. ఇంకొక విషయం ఏంటో తెలుసా, వీడంటే నీకు ఇష్టం అంటున్నావు కదా, వీడు ఎవడో కాదు నీ సొంత మనవడే అవుతాడు. ఎవరైతే నీకు అసహ్యమో దాని కొడుకే అనగానే ఒక్కసారిగా బాబుని చూస్తుంది అపర్ణ.
రేయ్ వాడిని తీసుకెళ్ళి ఆ చివరి కట్టేండ్రా, వాడిని గురించి వాళ్ళ అమ్మ ఇటు వాళ్ళ పాపం ఇక మామ అందరూ కలిసి బాధపడుతూ ఉంటారు అనగానే, ఏ యామిని నీకేం కావాలి అని చెప్పి అపర్ణ అడుగుతుంది. నీ కొడుకుతో పెళ్ళి కావాలి, చేస్తావా? చేస్తే వాడిని వదిలిపెడతాను అనగానే, వాణ్ణేమీ చెయ్యొద్దు, రాజుని నీ వంటే ఇష్టమైతే నువ్వు ఎన్నైనా పెళ్ళైనా చేసుకోవచ్చు, కానీ వాడంటేనే నువ్వు నీ మొహం అంటేనే వాడికి గిట్టదు, వాడిని పెళ్ళెలా చేసుకుంటాను కానీ అదంతా నీకు అనవసరం అత్త, ఖచ్చితంగా మీ అబ్బాయి నా మెడలో మూడు ముళ్ళు కడితే తర్వాత కార్యక్రమాలన్నీ నేను చూసుకుంటాను, ముందు ఫోన్ చేసి రమ్మని చెప్పు, వచ్చి నా మెడలో తాళి కట్టమని చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక రేవతి అయితే ఇక కరెక్ట్గా బాబు స్కూల్ నుంచి రాలేదని అన్ని వివరాలు తెలుసుకొని ఏ దారిలోంచి వెళ్ళారని మొత్తం కూడా తెలుసుకుంటుంది. ఇక వాళ్ళ ఆయన డ్రైవర్ కాబట్టి ఇక అదే ప్లేస్లో కొంతమంది డ్రైవర్లతో మాట్లాడుతుండగా బాబుని అలాగే ఒక ఆమెని ఇద్దరిని ఒక ఇద్దరు తీసుకుని వెళ్ళారని విషయం తెలుసుకుని ఇక యా రేవతి రేవతి భర్త ఇద్దరు కూడా ఇక ఎక్కడైతే యామిని కిడ్నాప్ చేసిందో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఇక బాబు విషయంలో ఇక గొడవ పడుతుంది ఇక రేవతి అయితే. ఇక రేవతి రేవతిని అక్కడికి రాగానే రౌడీలు అయితే పట్టుకుంటారు. పట్టుకొని బాగానే చిక్కావు, అనవసరంగా నిన్ను వదిలామెందుకా అని చెప్పి అనుకున్నాం, బాగానే వచ్చి చిక్కుకున్నావు కదా అని చెప్పి అనగానే, ఏయ్ మా అమ్మని ఏమన్నా చేసావో ఊరుకునేది లేదు అని చెప్పి యామినితో గొడవ పడుతుంది. ఒక్కసారిగా ఏంటే రెచ్చిపోతున్నావు నువ్వు, నువ్వెంత నీ బ్రతుకెంత, మీ అమ్మని కాదు నీ కొడుకును కూడా ఏదో ఒకటి చేస్తాను, మర్యాదగా వెళ్ళి మూసుకొని కూర్చో అని చెప్పి ఇక రేవతిని కొడుతుంది యామిని అయితే. వెంటనే తన భర్త ఇక గొడవకి అక్కడ ఉన్న రౌడీలు ఇద్దరూ కలిసి కలబడుతూ ఉండగా ఇక రేవతి భర్త అయితే అపర్ణని ఇక చంపేస్తాను అని చెప్పి బెదిరించగా ఒక్కసారిగా వెళ్ళేసరికి ఆ కత్తిపోటు యా ఇక రేవతి భర్తకు తగులుతుంది. ఒక్కసారిగా ఏమండి అని చెప్పి రేవతి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు అపర్ణ మనసు చాలా బాధపడుతుంది. ఇక వెంటనే రేవతి, నువ్వు బాధపడమాకు, అల్లుడు గారికి ఏమీ కాదు బాబు స్వరాజ్, నువ్వేమి బాధపడమాకు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అపర్ణ. అమ్మ తమ్ముడిని ఇక్కడికి రావద్దని చెప్పు, ఏమైనా పర్వాలేదు, తమ్ముడు మాత్రం దీని మెడలో తాళి కట్టడానికి లేదు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అప్పు అప్పు తర్వాత ఇక యామినిని పట్టుకోవడం అరెస్ట్ చేయడానికి కావ్య, రాజ్ అందరూ కూడా అక్కడికి వస్తారు. అందరినీ పట్టుకొని అరెస్ట్ చేస్తారు. ఇక యామిని అయితే అక్కడి నుంచి పరారైపోతూ ఉంటుంది. ఇక అప్పు వాళ్ళు పోలీసు బృందం అయితే వెనక్కి వెళ్తారు. ఇక అపర్ణ వచ్చి ఇక అందరి ముందు రేవతిని పట్టుకొని, ఏంటి ఏంటిదంతా, నువ్వు నీ కొడుకు మీరిద్దరూ నా జీవితంలో వెళ్ళిపోయారు, నా జీవితంలో నుంచి నిన్ను పంపించేశాను, కానీ నా మీద నీకు ద్వేషం రాలేదా? ఏ బాబు, నేను నిన్ను ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాను కదా, దీనికోసం ఈ నా కోసం నీ ప్రాణాలు అడ్డేస్తావా అని చెప్పి అపర్ణ అనగానే, అది అమ్మా ఆయన పేరుకే డ్రైవరు, కానీ ఆయన మనసు చాలా మంచిదమ్మా, అందుకే ఇష్టపడ్డాను, నా ఇష్టాన్ని మీరు కాదనరు అనుకున్నాను, నా ఆస్తిని తన ఆస్తిగా తను నాతో పాటు మన ఇంట్లోనే ఉంటాడు అనుకున్నానమ్మా, అల్లారు ముద్దుగా నాన్న నన్ను పెంచారు, నేను ఎక్కడికో వెళ్ళిపోయి ఉండి మీకు దూరంగా ఉండే కంటే మీతోనే ఇంట్లో ఉండాలి అంటే నాకు ఆయన ఆయన్ని ఇష్టపడ్డాను, ఆయన ఏ రోజు నన్ను ఇష్టపడలేదు, నేనే బలవంతం పెట్టి ప్రేమించాను, కానీ ఆయన నన్ను నీ నుంచి దూరం చేశానని ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు అనగానే ఇక మొత్తం అపర్ణ విషయం తెలుసుకుని మొత్తానికైతే రేవతిని, రేవతి భర్తని, ఆ బాబుని అందరినీ కూడా హక్కును చేర్చుకుంటుంది. వెంటనే ఇక రేవతి భర్తకి ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి అయితే పంపిస్తారు. ఇక అందరూ కూడా కలిసిపోవడం జరుగుతుంది. కావ్యరాజ్ అయితే ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. అక్క నువ్వు అమ్మ ఇద్దరు కలిసిపోయారు, చాలా సంతోషంగా ఉంది అనగానే, ఇంకా ఏముందిరా, నిన్ను అలాగే కళావతికి మరొకసారి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది, ఇంకా సంతోషంగా ఉంటుంది కదా అనగానే, అవునవును వీణ్ణి మరొకసారి పెళ్లి కొడుకుని చేసి కావ్యకిచ్చి కట్టబెట్టాలి అని చెప్పి ఇంట్లో అందరూ సంబరపడిపోతూ ఉంటారు. కానీ రుద్రాణి మాత్రం ఒక్కది మాత్రం కుమిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరెవరైతే ఇంటికి రాకూడదనుకుందో వాళ్ళందరూ ఇంటికి రావటం, ఇక మొత్తానికి రేవతి అపర్ణ కలిసిపోవటం, రాజ్కి గతం గుర్తు రావటం, ఇవన్నీ చూసి తట్టుకోలేదు, పిచ్చిదానిలాగా చూస్తూ ఉంటుంది. యామిని మాత్రం అప్పు నుంచి తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో యామిని ఏం చేయబోతుంది, రుద్రాణి ఏ రకంగా మారబోతుంది?